అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా రైతుబంధు కోసం ఎదురు చూస్తున్న రైతు సోదరులకు రాష్ట్ర ప్రభుత్వం నుండి ఒక లేటెస్ట్గా గుడ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు బంధుకి సంబంధించి ఇప్పటివరకు ఎకరాకి 5,000 రూపాయలు ఏవైతే విడుదల చేస్తున్నారో అవి ఇక్కడ నుండి ఎకరం పైబడిన వారికి కూడా విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం రెడీ అయిందనమాట. సో ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్ తెలుసుకోబోయే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఈ వీడియోని కూడా ఒక లైక్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్కి వచ్చేసినట్లయితే, రైతు భరోసా కింద మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా 7,500 రూపాయలను రైతు ఖాతాలలో జమ చేస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు కొన్ని విధి విధానాల పరిశీలనలో పాత పద్ధతినే యథావిధిగా 5,000 రూపాయలతో కొనసాగిస్తామని చెప్పేసి చెప్పింది. అయితే ఇప్పటి వరకు కూడా కేవలం 12 లక్షల మంది రైతుల ఖాతాలో మాత్రమే వీళ్ళు 22 లక్షల మంది ఒక ఎకరం లోపు స్థలం కలిగి ఉన్నారు, భూమి కలిగి ఉన్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇందులో 12 లక్షల మంది రైతుల ఖాతాలలో డబ్బులు అయితే జమ చేసింది. ఇక నుండి ఎకరం పైబడిన వారికి కూడా అకౌంట్లలో డబ్బులు జమ చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ ప్రక్రియ సంక్రాంతి వరకు కొనసాగిస్తామని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఇప్పుడు తాజాగా 6 గ్యారంటీలపై దృష్టి సారించిన రాష్ట్ర ప్రభుత్వం సో ఆ రైతులకు కూడా భరోసాగా ఉండాలి అని చెప్పేసి ఈ అమౌంట్ని రెడీ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఓవరాల్గా ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, సంక్రాంతి లోపు రైతుల ఖాతాలలో 5,000 రూపాయలు జమ చేయాలని ప్రభుత్వం కార్యాచరణ రూపొందించినట్లుగా తెలుస్తుంది అనమాట. సో రైతులకి సంక్రాంతి లోపు ఈ రైతుబంధు డబ్బులు 5 ఎకరాల తక్కువగా ఉన్న వారికి ఖచ్చితంగా వచ్చే అవకాశాలు అయితే అవుతున్నాయి. సో మీ తోటి రైతు సోదరులకు షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. సో ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో 22 లక్షల మందికి 650 కోట్లు విడుదలయ్యాయి. సో నెక్స్ట్ విడతలో మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం కాస్త డబ్బులు కేటాయించి మిగతా వారికి కూడా రైతుబంధు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి కార్యాచరణ రూపొందిస్తున్నట్లుగా తెలుస్తుంది.